Khanapur మండల కేంద్రంలో ఈ షెట్పల్లి అలేఖ్య హత్య, దారుణమైన హత్యను dharma samaj party ఖండిస్తుంది. ఏదైతే ప్రస్తుతం ఉన్న అగ్రకులాల పరిపాలకులు ఉన్నారో వీళ్ళు ప్రజల్లో భారత రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగం చెప్పే నైతిక గ్రంథాన్ని, అధిశాసనాన్ని బోధించకనే ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి. కాబట్టి వీరిని ఈ శిక్ష ఎవరైతే దాడి చేసిరో ఆయనను కఠినంగా శిక్షించి తక్షణం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వారిని శిక్షించి ఉరిశిక్ష విధించాలి. ఆ కుటుంబానికి కోటి రూపాయల భరోసానిస్తూ వారికి ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పించాలి. దానికోసం dharma samaj party ఎప్పుడు అండగా ఉంటుంది. ఈ అణగారిన ప్రజలందరికీ ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని బోధించకపోవడం వల్లే ప్రజల్లో ఈ చైతన్యం లేకుండా, వాళ్లకు అధిశాసన భయం లేకుండా ఇలాంటివి జరుగుతున్నాయని dharma samaj party భావిస్తుంది.